వేణుస్వామి ఈ పేరుకి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. రాజకీయాలు, సినిమాలు ఇలా అన్ని ఇండస్ట్రీల్లో ప్రముఖుల జాతకాలు చెప్తూ ఎంతో పాపులర్ అయ్యారు. సౌత్ ఇండియాలో చాలా ఫేమ్ తెచ్చుకున్నటువంటి స్వామీజీ అనే చెప్పాలి. అయితే ఈసారి ఎన్నికల ఫలితాలు మాత్రం ఆయన చెప్పిన దానికి పూర్తి భిన్నంగా వచ్చాయి. అటు తెలంగాణ ఎన్నికల్లోనూ ఇటు ఏపీ ఎన్నికల్లోనూ స్వామివారు చెప్పిన దానికి 100కి 100% నెగిటివ్ ఫలితాలు వచ్చాయి. జగన్ రెండోసారి ముఖ్యమంత్రి అవుతారని చెప్పారు. కానీ ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. కూటమికి ఇక్కడ 164 సీట్లు వచ్చాయి. ఆయన చెప్పిన జోస్యాలు, జాతకాలు, అంచనాలు తలకిందులు కావడంతో సోషల్ మీడియాలో కొంతవరకు ట్రోలింగ్ కూడా గురయ్యారు. అయితే తనకి రాజకీయాలకు సంబంధించి, సినిమా వారికి సంబంధించి వారి జాతకాలు అయితే చెప్పననే విషయాన్ని కూడా తెలియజేస్తారు ఆయన. అయితే తనకు ఎదురైన పరిస్థితులు తట్టుకునేందుకు ఆయన ఇటీవల పబ్లో కనిపించడం మరోసారి సోషల్ మీడియాలో చర్చనీయాంశమైంది. వేణుస్వామికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు బయట కనిపిస్తే పెను వైరల్ చేస్తారు చాలామంది. ఇప్పుడు కూడా ఆయన పబ్లో ఉన్నటువంటి ఫోటోని, వీడియోని పెను వైరల్ చేస్తున్నారు కొందరు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల నుంచి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల వరకు ఆయన చెప్పిన ఊహాతీత అంచనాలు దారుణంగా ఫ్లాప్ అయ్యాయనే చెప్పాలి. రేవంత్ రెడ్డికి రాజయోగం లేదని, కేసీఆర్ తప్పకుండా మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారని బల్లగుద్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఏపీ ఎన్నికల్లో వైఎస్ జగన్కు ఎదురేలేదన్నారు. అంతేకాదు, చంద్రబాబుకి ఇప్పట్లో మళ్ళీ రాజయోగం లేదు, పవన్ కళ్యాణ్ సీఎం అయ్యే పరిస్థితి కూడా లేదంటూ తనదైన శైలిలో ఆయన జాతకం చెప్పారు. కానీ దీనికి పూర్తి రివర్స్ అయింది. అయితే తెలుగు రాష్ట్రంలో ఆయన చెప్పిన రెండు జోష్యాలు డిజాస్టర్గా మారాయి. అయితే వేణుస్వామి ఆదివారం రోజున బాగా ముస్తాబై కళ్ళకు గాగుల్స్ పెట్టుకుని పబ్లో దర్శనమిచ్చారు. ఆయన చూసి చాలామంది షాక్కి గురయ్యారు. ఆయన ఫోటోలు సోషల్ మీడియాలో ఇప్పుడు వాట్సాప్ గ్రూపుల్లో చక్కర్లు కొట్టడం మొదలెట్టాయి. అయితే అందరూ వేరు, వేణుస్వామి వేరు. తాను మద్యం తీసుకుంటానని, నాన్ వెజ్ తింటానని, అమ్మవారికి పెట్టిన నైవేద్యం ప్రసాదంగా తీసుకుంటానని, అందులో తప్పులేదని గతంలో పలు ఇంటర్వ్యూల్లో కూడా నిర్మోహమాటంగా చెప్పారు ఆయన. తనకు పలు వ్యాపారాలు కూడా ఉన్నాయని తెలియజేశారు. తాను మందు తాగడంపై ఆయన ఎప్పుడో బహిరంగంగానే చెప్పారు. పబ్కి వెళ్తానని, అందులో ఎలాంటి అనుమానాలు లేవని చెప్పి నిజంగానే తన నిజ స్వరూపాన్ని మరోసారి పరిచయం చేశారు ప్రజలకు. చాలామంది దొంగతనంగా ఎవరికీ తెలియకుండా వేరే చోటుకు వెళ్ళి ఇలా మద్యం తీసుకోవడం అది చేస్తూ ఉంటారు. కానీ వేణుస్వామి మాత్రం తాను దేనికి భయపడకుండా నేరుగా చెప్పి మరి ఇలా మద్యం తీసుకుంటారని, పబ్కి వెళ్తారని ఫ్యాన్స్ అయితే దీని గురించి తెలియజేస్తూ కామెంట్లు పెడుతున్నారు.